హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజు ఒక రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. అదేంటంటే పనస తొనలు. పనస తొనలు అండి, ఎట్లా చేయాలో చూపిస్తాను చూడండి. ఇది హాఫ్ కేజీ అండి, కానీ అయినా కొలిసి తీసుకుంటున్నాను. దీంతో రెండు కప్పులు చేసుకుందాం అనుకుంటున్నాను. చూస్తా ఎంత వస్తుందో ఇది. ఒక కప్ అండి. హాఫ్ కేజీకి రెండు కప్పులు అయిందండి. ఈ రెండు కప్పులు చేస్తున్నా. ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి కానీ ఎన్నపూస కానీ డాల్డా కానీ అవి కూడా లేకపోతే ఆయిల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. కొంచెం సాల్ట్ అండి, కొంచెం. నేనైతే నెయ్యి వేస్తున్నా. ఇదిగోండి, ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేస్తున్నా. రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నా. ఇప్పుడు మనం వాటర్ పోయకుండా దీన్ని ఫస్ట్ ఈ నెయ్యి వేసాం కదా, ఫస్ట్ దీన్ని కలిసేలాగా కలుపుకోవాలి. అంటే ఇప్పుడు మైదా పిండి కాకుండా ఆటా గోధుమ పిండి అలాంటివి కూడా చేసుకోవచ్చు అండి, కానీ మేము మైదా పిండి మాత్రమే చేస్తున్నాం. దీనిలో ఉంటే వరిపిండి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకోవచ్చు, ఏం కాదు. కానీ నేనేమి వేయట్లేదు. వరిపిండి కూడా వేసుకోవచ్చు. ఇంకా దీన్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. వరకు వాటర్ పోసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మా బుడ్డిగాడు లేసాడండి. మరీ గట్టిగా ఉండొద్దు, అట్టని మళ్ళీ లూజ్గా ఉండొద్దు, మౌనంగా కలుపుకోవాలి. కలిపి కొంచెంసేపు పక్కన నానబెట్టాలి, ఒక టెన్ మినిట్స్ అట్లా.
ఎప్పుడైనా స్వీట్ తినాలంటే అట్లా చేసుకుంటే బాగుంటుంది ఇది. పక్క నుంచి మా బిడ్డగారిని పలకరిస్తున్నారండి. మా అమ్మ ఆడిస్తుంది.
ఎటు వెళ్ళింది కనుక్కోపో.
ఇదిగండి, ఇటు కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాలు, పావు గంట పక్కన పెట్టుకోవాలి. నాననీయాలి. నానితే బాగుంటుంది.
ఎవరు చేస్తున్నావు?
ఇదిగండి, అయిపోయింది కలపడం. మంచిగా కలుపుకోవాలి. మరి గట్టిగా కాదు, మరి మెత్తగా కాదు. ఇట్లా కలుపుకుంటే ఓ పావు గంట, ఒక పది నిమిషాలు దీన్ని ఒక మూత పెట్టి నానబెట్టుకోవాలి. కొంచెం పైన కావాలంటే కొంచెం ఆయిల్లో నెయ్యి వేసుకోవచ్చు. ఒక పావు గంట పక్కన నానబెట్టుకుందాం. ఈ నానిందండి మెత్తగా. దీన్ని ఇప్పుడు మనం కొంచెం చేసుకుని చపాతీలు చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ సైజు కొంచెం ఎక్కువైనా పర్లేదు. ఈ సైజు చేసుకుంటున్నాం. చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా లైట్గా పిండి చల్లుకొని ఇప్పుడు మనకి రౌండ్ రాకపోతే కొంచెం కట్ చేసుకొని అయినా ఇట్టుందనుకోండి, కొంచెం తీసుకొని ఈ చివర ఈ చివర ఒత్తుకోవాలి. చిన్నవి కావాలంటే చపాతీ చిన్నవి చేసుకోవాలి. మనకు సైజు పర్లేదులే అనుకుంటే ఇది ఇట్ట చేసి పెట్టుకోవాలి. అదే మనకు సైజు చిన్నవి కావాలంటే పిండి తక్కువ పెట్టుకోవాలి, పర్లేదులే అనుకుంటే.
ఉమ్.
ఇవి ఎందుకంటే ఒకదానికొకటి కరుసుకుపోకుండా పిండి నూనెలో వేసినప్పుడు కరుసుకుపోకుండా ఉండటానికి.
ఉమ్.
ముసలం పొడుగు చూడదాం, చివరి మాత్రమే ఒత్తుకోవాలి. ఇవి ఇంకా మామూలుగా మనం ఆయిల్లో ఎత్తే అవి విడిపోతాయి. చేసి నాకు చూపిద్దాం, కాకపోతే గబు వచ్చింది అయిపోద్ది. అవి చేసుకోవటం అయిపోవచ్చినాయి కదమ్మా.
ఉమ్.
ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాము, అవి ఫ్రై చేద్దాం. డీప్ ఫ్రై కదా. ఆ తర్వాత ఇది వేడెక్కేలోపు ఏం చేద్దామంటే షుగర్ పోసుకుందాం. షుగర్ సిరప్ కావాలి కదా.
ఈ కప్ తోటి రెండు కప్పులు పిండి తీసుకున్నాం. ఇప్పుడు కొంచెం తక్కువగా రెండు కప్పులు పంచదార పోస్తా, కొంచెం తక్కువగా. కొంచెం తక్కువగా దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా ఈ కప్ తోటి పోస్తున్నాం చూడు, అరకప్పు అరకప్పు పోస్తున్నాం. అది ఇప్పుడు ఇది కూడా సైడ్ పెట్టుకోవచ్చు. ఈ సిరప్ ఇది పాకం పెద్దగా రావసరం లేదు, తీగ పాకం వస్తే చాలు. దీంట్లో ఇలాచి పౌడర్ వేసుకున్నాం, కొంచెం మంచి స్మెల్ వస్తుందని. ఇంకా ఇది ఇప్పుడు మనకి ఆయిల్ కాగుతూ ఉంటుంది, ఇటు సిరప్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం. ఉడుకుతుంది. ఇది మనకి తీగ పాకం రావాలి అంతే. తీగ పాకం వస్తే ఉడికినట్టు. ఇంకొంచెం రావాలి, ఇంకొంచెం తీగ పాకం వస్తే దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇంక ఈ ఆయిల్లో కాల్చుకోవాలి. ఇప్పుడు అవి ఇంకొక నిమిషం ఉండాలి.
ఇవి మరీ ఎక్కువ కాల్చుకోవద్దు, గోల్డ్ కలర్ వస్తే చాలు. ఇవి చూడండి, అయ్యే ఇడిపోతున్నాయి ఆయిల్లో వేయగానే, ఇవి మంచిగా ఇడిపోతున్నాయి. గోల్డ్ కలర్ వస్తే చాలు అంతే. ఇదిగండి గోల్డ్ కలర్ వచ్చినాయి, మంచి కలరు. చాలా ఈజీ అండి ఇవి చేసుకోవడం, చాలా ఈజీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. ఇవి ఈ కలర్ వస్తే చాలు. ఇంకా ఇది గోల్డ్ కలర్. ఈ పాకం కూడా ఒకసారి చూద్దామండి. ఇదిగండి తీగ పాకం వచ్చింది, అదిగండి తీగ తీగ వచ్చింది, చాలా తీగ. ఇంకా ఆపేద్దాం దీన్ని, ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్ వేయగానే ఇడిపోతున్నాయండి మంచిగా. ఇది చూడండి, ఒకదానికొకటి కట్ చేసినవి మొత్తం మంచిగా లేయర్ లేయర్లుగా వస్తున్నాయి. కానీ సిమ్లో పెట్టి నిదానంగా కాల్చుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి, మంచి గోల్డ్ కలర్ రావాలి. పాకం మాత్రం కొంచెం వేడిగానే ఉండాలండి, మరీ ఆరిపోవద్దు. కొంచెం దాన్ని పాకం అంతా పట్టేలాగా అటు ఇటు కదిలించుకుంటా ఒక రెండు మూడు నిమిషాలు ఉండనియాలి అంతే. అప్పుడు ఈ పాకం మొత్తం పీల్చుకునిద్ది.
ఇరగకుండా నిదానంగా మంచిగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఉండనిచ్చి తీసేసుకోవడమే. చక్కగా స్లిమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి దాన్ని. చూడండి పాకం ఎంత చక్కగా పట్టుకుంటుందో దీన్ని. చక్కగా పట్టుకుందండి పాకం. పాకం మాత్రం ఖచ్చితంగా వేడిగానే ఉండాలి. ఇదిగోండి చూడండి మెరుస్తున్నాయండి గోల్డ్ లాగా చక్కగా. ఇదిగోండి పాకంలో వేసినప్పటికి ఖచ్చితంగా కదిలించాల్సిందేనండి, పాకం పట్టుకోవాలి మంచిగా. ఎవరితో మాట్లాడుతున్నామా నన్ను చూస్తున్నా
ఉమ్.
చూడమ్మా ఎంత బాగా వచ్చినాయో చూడండి, చక్కగా వచ్చినాయి. పాకం కూడా చక్కగా పీల్చుకున్నాయండి, మంచి కలర్ వచ్చింది, మెరుస్తున్నాయండి.
అయిపోయింది. ఇగండి మా పనస తొనలు రెడీ. చక్కగా వచ్చినాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.